హలో అండి, ఇది ఒక అన్బాక్సింగ్ వీడియో. ఏంటంటే నేను పర్సనల్గా తెప్పించింది స్వీట్ కారం కాఫీ వాళ్ళదండి. సో ఏమేం ప్రొడక్ట్స్ తెప్పించాను అనేది ప్యాకింగ్ అయితే ఇలా చేశారు. ఓకే, సో బాగా చేశారండి ప్యాకింగ్ అయితే. కాజు కట్లీ ఒకటి తెప్పించాను. అండ్ ఇది వచ్చేటప్పటికి పీనట్ చిక్కీస్ అండి. ఇది కొంచెం ఓపెన్ అయ్యి వచ్చింది, బట్ ఎనీవే ఓకే, సేఫ్ ప్యాకింగే ఉంటుంది కాబట్టి ప్రాబ్లం లేదు. పీనట్ చిక్కీ బార్స్ అండి, ఇందులో బార్స్ ఉంటాయన్నమాట. I will show you how it will be like this. Okay, so ఇట్లా బార్స్ ఉంటాయి. అండ్ ఇవి వచ్చేటప్పటికి టాపికో చిప్స్ అండి. అంటే కర్రపెండలం అంటారు కదా, అవన్నమాట. సో టూ ప్యాకెట్స్ వచ్చాయి అవి. అండ్ ఇది వచ్చేటప్పటికి కార్న్ఫ్లెక్స్ మిక్చర్ అండి, this one. ఇది నాకు తెలిసి మరమరాలు ఉండలు ఉంటాయి కదా, అవి చూద్దాం అన్నట్టుగా తెప్పించాను. జగీర్ అంటే బెల్లంతో చేసినవండి, బెల్లంతో చేసినవి అన్నారు. సో ఒకసారి చూద్దాం అన్నట్లుగా తెప్పించాను. ఓకే, ఇది కూడా అదే ప్యాకెట్. ఇది ఫ్రీ వచ్చిందండి, పర్చేస్ చేసినందుకు ఇది ఫ్రీ ఇచ్చారు. హాట్ అండ్ అంటే లేస్ తినకూడదు అంటారు కదా, సో దానికి బదులు ఆల్టర్నేటివ్ అనమాట. ఎందుకు ఏంటి స్పెషాలిటీ అంటే ఇక్కడ మెన్షన్ చేస్తారండి వీళ్ళ ప్రొడక్ట్స్లో, no maida, no palm oil, no preservatives. So that is the speciality అనమాట. ఓకే, సో దాని గురించేనండి. ఇది కూడా కార్న్ఫ్లెక్స్దే. And finally what is this? Yeah, Andhra spicy మురుకులండి. స్పైసీగా ఉంటాయి అన్నారు, సో చూద్దాం అన్నట్లుగా ఇది కూడా తెప్పించాను. So these are the product అండి, ఇవన్నీ కూడా తెప్పించాను, చూడాలి. అంతకుముందు కూడా నేను తెప్పించానండి, టేస్ట్ వైజ్గా అయితే బాగున్నాయి. బట్ ఒకటైతే చెప్తాను, కొంచెం ప్రైజెస్ ఉంటాయి. బట్ ఒకటండి, మనం క్వాలిటీ కాంప్రమైజ్ అవ్వకుండా మనకి ప్రొడక్ట్స్ కావాలి అంటే ఆటోమేటిక్గా ప్రైస్ అనేది అయితే ఉంటుంది. సో నేను అదొక్కటి అయితే ఎక్స్పీరియన్స్ చేశాను, అందుకనే. అండ్ ఇంకొకటి ఏంటంటే పిల్లలకి కొంచెం ఇబ్బంది లేకుండా స్నాక్స్ కొంచెం బయటవి ఏవి పడితే అవి పెట్టలేం కాబట్టి, సో మంచి ఆల్టర్నేటివ్ కావాలి అంటే స్వీట్ కారం కాఫీ వాళ్ళ ప్రొడక్ట్స్ అయితే బాగున్నాయి. ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. సో దీనికి లింక్ అయితే ఇచ్చేదేం లేదు, యాప్ ఉంటుందండి, వెబ్సైట్ ఉంటుంది. ట్రై చేయాలనుకుంటే you can go through it. And పర్సనల్గా నేను ఎక్స్పీరియన్స్ చేసింది ఏంటి అంటే ప్రొడక్ట్స్ వల్ల, యూసేజ్ వల్ల ఎటువంటి ప్రాబ్లం, హెల్త్ ఓరియంటెడ్ ప్రాబ్లమ్స్ అయితే రాలేదు. టేస్ట్ వైజ్గా కూడా చాలా బాగున్నాయి. ప్రతి దాని మీద వీళ్ళు మెన్షన్ చేశారు కదా, so that is the speciality. Okay, hope ఈ వీడియో మీకు యూజ్ అయింది అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం ఒక చిన్న లైక్ ప్లేస్ చేసి సపోర్ట్ చేయండి. Please subscribe. Thank you.